Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి 777 రైస్ సేవియాతో మనము నూడిల్స్ తయారు చేసుకుందాము. వీటితో మనము పులిహోర చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, అలాగే పాయసం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం.
ముందుగా మనము స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. అందులో మనము ఈ సేమియాను ఉడికించుకోవడానికి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. తర్వాత మనము ఇందులో కొంచెం నూనె వేసుకోవాలి. సేమియా మనకు అతుక్కుండా మంచిగా విడివిడిగా వస్తాయి. ఇప్పుడు ఈ నీళ్ళని మనం బాగా ఉడికించుకుందాము. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడినంత. ఇందులోనే ఇప్పుడు మనము ఈ రైస్ నూడిల్స్ అనేది వేసి ఉడికించుకోవాలి. ఈ సేమియా మనకి ఇప్పుడు ఉడికిపోయింది. ఉడికిందని తెలుసుకోవాలంటే మనం ఇలా మెత్తగా ఒత్తితే ఇలా కట్ అవ్వాలి. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇలాంటి జాలీల గిన్నె ఒకటి తీసుకొని మనము ఇప్పుడు అందులో వేసి మనము వడవేసుకోవాలి. ఇలాంటి జాలి గిన్నె ఒకటి తీసుకొని ఉడికిన తర్వాత మనము ఇలా జాలి గిన్నెలో వేసేసుకొని ఇలా కొన్ని చల్లనీళ్ళు ఈ సేవియా పైన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అన్నీ విడివిడిగా బాగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళంతా కిందికి వెళ్ళిపోయేంత వరకు ఇలా జాలి గిన్నెలోనే ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ నూడిల్స్లోకి కావాల్సినవన్నీ ఇలా ముందుగానే మనము రెడీ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకొని క్యాబేజీ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, క్యారెట్, వెల్లుల్లి, అల్లం, స్వీట్ కార్న్, ధనియాల పొడి, కారం పొడి, ఇది red chilli sauce, soya sauce, garam masala, ఉప్పు. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో మనకి సరిపడంత నూనె వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇందులో మనము అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఇవి కాసేపు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులో మనం పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా కాసేపు అలా వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్న్ వేసుకోవాలి. తర్వాత క్యాబేజీ వేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఈ ఆయిల్లో ఇలాగా కలిపేసుకుందాము. అందులోనే కొంచెము కరివేపాకు వేసుకుందాము. వీటిని అన్నిటినీ కాసేపు మనము పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ కాస్త వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ మనము నూడిల్స్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఈ కూరగాయలకు సరిపడ ఉప్పు మాత్రమే వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం స్పైసీ రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. మా ఇంట్లో వాళ్ళు కొంచెం స్పైసీస్ తింటారు కాబట్టి నేను స్పైసీగా చేసుకుంటున్నాను. ఇదంతా కాసేపు వేయించుకుందాం. మనం వేసిన మసాలా అంతా బాగా ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు మనము ఈ నూడిల్స్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా మంచిగా ఇలా వచ్చేసాయి. ఈ రైస్ నూడిల్స్ని మనము వీటిలో వేసుకుందాము. ఈ రైస్ నూడిల్స్కి మసాలా అంతా పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా సేవియా అంతా వేగిన తర్వాత, మనకి నూడిల్స్ అంతా వేగిన తర్వాత ఇందులో మనము కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు కలుపుకోవాలి.
మనకి రైస్ నూడిల్స్ తయారైపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు వీటిపైన కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అలాగే తురిమిన క్యారెట్ వేసుకుందాము. ఎంతో రుచికరమైన రైస్ నూడిల్స్ రెడీ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.